అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు పదిహేడవ భాగం. రచయిత రూప గారు. డాక్టర్, తను ఇప్పుడు ఓకే కదా? కొంచెం స్ట్రెస్ అయింది, అందుకే స్పృహ తప్పిపోయింది. Now she okay right అని అడుగుతాడు. అక్కడ డాక్టర్ అన్ని చెకప్లు చేశాక ఒత్తిడి వల్ల తను స్పృహ తప్పలేదు Mister Akash, she is conceived అని చెప్తుంది. వాట్ అని షాక్ అవుతాడు ఆకాష్. ఎస్, నైన్ వీక్స్ ప్రెగ్నెన్సీలో తనుంది. కరెక్ట్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల తను అన్కాన్షియస్ అయ్యింది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే తనకి కడుపులో ఉండే బేబీకి చాలా ప్రమాదం అని చెప్పి ఈ మెడిసిన్ వాడండి అని ప్రిస్క్రిప్షన్ ఇచ్చి డాక్టర్ వెళ్ళిపోతుంది. ఆకాష్కి అసలు ఏమీ అర్థం కాదు. భూమి కడుపుతో ఉండడం ఏంటి? తను అందరిలా కాదు, ఎవరైనా తనకి తెలియకుండా ఇలా చేశారా అని మైండ్లో చాలా థాట్స్ రన్ అవుతూ ఉంటే శ్రీను నేమ్ దగ్గరే ఆగింది ఆకాష్ ఆలోచన. వెంటనే ఎవరికో కాల్ చేసి మాట్లాడాక లోపలికి వస్తాడు ఆకాష్. భూమి అమ్మ అమ్మ అని కలవరిస్తూ ఉంటుంది. వెంటనే తన దగ్గరికి వెళ్ళి భూమి చేతిని తన చేతిలోకి తీసుకొని భూమి అని పిలుస్తాడు. కనుగుడ్లు తిప్పుతుంది భూమి. నేను ఆకాష్ని, కళ్ళు తెరువని చాలా లాలనగా పిలుస్తాడు ఆకాష్. ఆకాష్ చేతిని గట్టిగా పట్టుకొని ప్లీజ్ నన్ను వదలకు అని అర్థిస్తుంది. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, భయపడకు, నీ పక్కనే ఉన్నాను, ఒక్కసారి కళ్ళు తెరువు భూమి అని అంటాడు ఆకాష్. కొండంత భరోసా వచ్చినట్టుగా టక్కున కళ్ళు తెరుస్తుంది భూమి. ఆకాష్ని చూసి గట్టిగా హగ్ చేసుకుంటుంది భూమి. Don't cry, నేను ఉన్నాను కదా, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు అని తనని చిన్నగా ఓదారుస్తాడు. నా మీద నీకు కోపం లేదు కదా అని అడుగుతుంది. నీ మీద నాకు కోపం ఎందుకు చెప్పు అని తన కళ్ళ నుంచి వస్తున్న నీటిని తుడిచి ఎక్కువగా థింక్ చేయకు, నీకు నచ్చినట్టుగా అన్నీ చేద్దాం సరేనా అంటాడు. అది కాదు ఆకాష్, నువ్వు ఇంకా ఏమీ మాట్లాడకు, కాసేపు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని బుద్ధిగా తలూపుతుంది. ఆ ఇన్నోసెంట్ ఫేస్, ఆ క్యూట్ ఎక్స్ప్రెషన్కి మనవాడు ఫ్లాట్ అయిపోయి భూమి ఫోర్ హెడ్ మీద కిస్ చేసి పక్కనే ఉన్న సూప్ తన చేతికి ఇచ్చి నేను వచ్చేలోపు ఇది ఫినిష్ చేయాలని చెప్పి వెళ్ళిపోతాడు. ఆకాష్ రూమ్ క్రాస్ అయ్యే వరకు చూసి తనలో తనే చాలా ఆనందపడిపోతూ ఆకాష్ ఇచ్చిన సూప్ని అంతా కూడా ఫైవ్ మినిట్స్లో ఫినిష్ చేసి, అమ్మ చాలా రోజుల తర్వాత మనసులో భారమంతా తగ్గినట్టుగా ఉంది. ఆకాష్కి నేనంటే ఎంత ఇష్టం అనేది ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తుంది. జీవితంలో చాలా కష్టాలే పడ్డాను. మేబీ ఆ దేవుడికి కూడా నా మీద జాలి వేసింది కాబోలు. ఆకాష్ రూపంలో ఆనందాన్ని నాకు ఇలా ఇచ్చాడు అని దేవుడికి వాళ్ళ అమ్మకి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంది. బయటకు వచ్చిన ఆకాష్ డైరెక్ట్గా డాక్టర్ రూమ్కే వెళ్తాడు. డాక్టర్, నాకు మీ హెల్ప్ కావాలి ఒక విషయంలో అని అడుగుతాడు. ఎస్ మిస్టర్ ఆకాష్, భూమి కడుపుతో ఉందనే విషయం తనకి చెప్పకూడదు, మీరే మేనేజ్ చేయాలి.
నాకు మీ ప్రాబ్లం అర్థమైంది. పెళ్ళి కాకుండా ఒక అమ్మాయి కడుపుతో ఉందంటే ఆ అమ్మాయిని సొసైటీ ఎలా ట్రీట్ చేస్తుందనేది నాకు తెలుసు. కానీ ఈ విషయం మనం ఎక్కువ రోజులు దాచడం కూడా కష్టం. మీరు ఒక వన్ మంత్ మేనేజ్ చేయండి. ఏదో ఒకటి చెప్పి తనకి అన్ని టెస్టులు అవి చేయండి. అంటే నార్మల్గా కడుపుతో ఉన్న వాళ్ళకి ఏ విధంగా చేస్తారో అలా. ఈ ప్రాసెస్లో తనకి ఎటువంటి డౌట్ రాకూడదు ప్లీజ్ డాక్టర్ అని రిక్వెస్ట్ చేస్తాడు. Don't worry mister Akash, ఈ రోజున ఈ హాస్పిటల్ ఉంది అంటే అది మీ ఫాదర్ వల్లనే. ఆయనే కానీ మాకు హెల్ప్ చేయకపోతే ఊహించడానికి కూడా భయంగా ఉంది. అలాంటిది మీకోసం ఈ చిన్న హెల్ప్ నేను చేయలేనా? Thanks doctor. సరే మీరు వెళ్ళండి, నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత భూమి రూమ్కి వస్తానని అంటుంది. ఓకే అని భూమి దగ్గరికి వస్తాడు ఆకాష్. రూమ్లో బెడ్కి ఆనుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది భూమి. లోపలికి వచ్చి బౌల్ వైపు చూస్తాడు. ఖాళీగా ఉంటుంది. చిన్న స్మైల్ తన ఫేస్లో. ఎవరితో డ్రీమ్స్లో ఉన్నావు అని తన మొహం మీద చిటిక వేసి అడుగుతాడు ఆకాష్. నథింగ్ అని. ఇంకా వెళ్దామా, నాకు ఇక్కడ ఏదోలా ఉంది. డాక్టర్ వచ్చి చెక్ చేశాక వెళ్ళిపోదాం. కొంచెం స్ట్రెస్ వల్ల స్పృహ తప్పాను, అంతకు మించి ఇంకేం లేదు. దీనికే హాస్పిటల్కి ఎందుకు తీసుకుని వచ్చావు? అదే విషయం డాక్టర్ని చెప్పని ఇంక నేను తీసుకొని రాను అంటాడు. హాయ్ భూమి ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతుంది doctor. Fine doctor, pulse B P అన్నీ చెక్ చేసి ప్రజెంట్ నువ్వు నార్మల్గా ఉన్నావు, కానీ నీ హెల్త్ అంతా బాగాలేదు భూమి. ఏమైంది డాక్టర్? నీ బాడీలో బ్లడ్ చాలా తక్కువగా ఉంది. చిన్నగా నవ్వుతుంది భూమి. భూమి అంటాడు ఆకాష్. లేకపోతే ఏంటి, నా బాడీలో కావాల్సినంత బ్లడ్ ఉంది, కావాలి అంటే చెప్పండి బ్లడ్ డొనేట్ చేస్తానని తింగర్ సమాధానం చెప్తుంది భూమి. సరే అయితే నేను ఒకటి అడుగుతాను, కరెక్ట్గా ఆన్సర్ చెయ్యి, దాన్ని బట్టి నీకు బ్లడ్ కావాలో లేక తీసుకోవాలో నేను చెప్తానంటుంది డాక్టర్. ఏంటన్నట్టుగా చూస్తుంది. నువ్వు లాస్ట్గా పీరియడ్స్ ఎప్పుడయ్యావు? ఆలోచనలో పడుతుంది భూమి. ఎందుకంటే లాస్ట్ టూ మంత్స్ తనకి పీరియడ్స్ రాలేదు. తెల్లమొహం వేసుకుని డాక్టర్ని చూస్తుంది. పర్లేదు చెప్పు. టూ మంత్స్ బ్యాక్ అంటుంది. నీ బాడీలో బ్లడ్ ఉంటే పీరియడ్స్ డైలీ రావాలి కదా, నువ్వు చాలా వీక్గా ఉన్నావు, ఇలానే కంటిన్యూ అయితే నీ హెల్త్ కాకుండా బేబీ హెల్త్ కూడా పాడవుతుంది. బేబీ హెల్త్ ఏంటి డాక్టర్ అని అడుగుతుంది భూమి. డాక్టర్ నాలుక కరుచుకొని ఆకాష్ వైపే చూస్తుంది. తమరి వాలకం చిన్నపిల్లల్లా ఉంది మరి, అందుకే డాక్టర్ గారు అలా అన్నారని కవర్ చేస్తాడు ఆకాష్. అవునవును చూడు అసలు ఎంత సన్నగా ఉన్నావో, బాగా తినాలి నువ్వు. నెక్స్ట్ వీక్ స్కానింగ్ చేయాలి ఒకసారి, నువ్వు రావాలి భూమి. స్కానింగా? కానీ ఎందుకు? పీరియడ్స్ స్టాప్ అయ్యాయి కదా, ఒకసారి బాడీ అంతా చెక్ చేస్తే మంచిది. ఏం వద్దు డాక్టర్, నేను ఇంక నుంచి కేర్ఫుల్గానే ఉంటాను. డాక్టర్ నువ్వు లేక తన వాళ్ళు చెప్పినట్టు చేస్తే నీ హెల్త్కే మంచిది. నో ప్రాబ్లం డాక్టర్, నేను తనని తీసుకుని వస్తాను. ఓకే ఆకాష్, మీరు ఇంకా తనని తీసుకుని వెళ్ళండి. Thank you doctor. Bhoomi just wait minutes, I will be back అని డాక్టర్ వెనకే వెళ్తాడు. బయటకు వచ్చి thanks so much doctor మీ హెల్ప్కి అంటాడు. నో ప్రాబ్లం ఆకాష్, బట్ మీరు ఎంత త్వరగా వీలైతే తనకి విషయం చెప్తే అంత మంచిది. ఎక్కువ కాలం దాచిపెట్టడం ఇంకో వన్ వీక్ అయితే సరే, టేక్ కేర్ ఆఫ్ హర్ అని వెళ్ళిపోతుంది. ఆ లోపలికి వచ్చిన Akash come Bhoomi we will go. Okay అని తన వెనకే నడిచి కిందికి వెళ్ళి కారు ఎక్కుతుంది. Thank you for your help today అని అంటుంది. No response. ఈ సైకోకు మళ్ళీ ఏమైందని అనుకుంటుంది. ఇద్దరి మధ్య మౌనం. ఇంటికి రీచ్ అయ్యే వరకు కారు ఆపిన ఆకాష్ భూమి చేయి పట్టుకుని ఒకవేళ మీ మదర్ లైఫ్లా నువ్వు కూడా పెళ్ళికి ముందే ప్రెగ్నెంట్ అయితే ఏంటి పరిస్థితి అంటాడు. నాకు నీ మీద నమ్మకం ఉంది. ఏమో అనుకునే కారణాల వల్ల మనం ఒకటైతే ఇప్పుడు ఇవి ఎందుకు అడుగుతున్నావు చెప్పు భూమి. ఇదే జరిగితే ఆ మరు నిమిషం నా ఊపిరి ఆగిపోతుంది. నేను పెళ్లి చేసుకోను అని నమ్మకమా? ఆహా లేదు, నాకు నేను వేసుకున్న ఒట్టు. అయినా నా లైఫ్లో అది అవ్వదు. నాకు నమ్మకం ఉంది ఆకాష్ నీ మీద. ఏం మాట్లాడాలో తెలియక సరే నీ హెల్త్ నెగ్లెక్ట్ చేయకు, టైం టు టైం తిను, హెల్దీ ఫుడ్ తీసుకో. నాకేమైనా అవుతుందనే భయమా? అలానే అనుకో. తన షర్ట్ పట్టుకొని పైకి లాగి కిస్ చేసి సరే వెళ్ళు, ఇప్పటికే చాలా లేట్ అయింది, రేపు ఆఫీస్లో మీట్ అవుదాం. నీకు హెల్త్ సెట్ అయ్యే వరకు ఆఫీస్కి వద్దు ప్లీజ్, నేను కేర్ తీసుకుంటా. వద్దు అనకు, నేను మార్నింగ్ చెప్తాను రావాలా వద్దు అనేది. సైకో అనుకుని కార్ దిగి వెళ్తుంది. తను ఇంటి లోపలికి వెళ్ళేంత వరకు ఉండి రిటర్న్ అవుతూ ఉంటే భాస్కర్ రావు గారు కనిపిస్తారు. కార్ దిగి ఎలా ఉన్నారు అంకుల్? బాగున్నాను బాబు, మీరేంటిలా? భూమిని డ్రాప్ చేయడానికే వచ్చాను అంకుల్, మీతో భూమి హెల్త్ గురించి మాట్లాడాలి. ఏమైంది బాబు భూమికి అని కంగారు పడుతూ అడుగుతాడు. నథింగ్ అంకుల్, తను చాలా వీక్గా ఉంది అని డాక్టర్ ఏం చెప్పారో మొత్తం కూడా చెప్పి తనని చాలా జాగ్రత్తగా చూసుకోండి అంకుల్ అని ఇంటికి రిటర్న్ అవుతాడు. ఇంటికి వచ్చిన ఆకాష్కి హాల్లో కస్తూరి గారు ఒక్కరే కూర్చోవడం చూసి మామ్ నీకు ఎన్నిసార్లు చెప్పాను నా కోసం వెయిట్ చెయ్యకు అని, నేను వచ్చి తింటాను కదా, నీ హెల్త్ గురించి కూడా నువ్వు ఆలోచించు, టైంకి తిని పడుకో. సరే కన్నా, నీకు పెళ్ళయ్యేంత వరకు వెయిట్ చేస్తాను, తర్వాత ఫుల్ రెస్ట్ తీసుకుంటానులే అని అంటే మామ్ నిర్జీవమైన గొంతుతో అంటాడు ఆకాష్. సరే కన్నా, రేపటి నుంచి వెయిట్ చేయను, త్వరగా రా భోజనం చేద్దు గాని. సరే మామ్, డాడీని ఒకసారి మీట్ అయి వస్తాను. పైన రూమ్లో బుక్ చదువుతూ ఉంటారు ధనుంజయ్ గారు. Hi daddy, how is your health అని అడుగుతాడు. Now fine fine Akash, dinner చేసిరా? ట్యాబ్లెట్స్ వేసుకున్నారా? ఆ ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నారు? రోజంతా పడుకునే ఉన్నాను కదా, నిద్ర రావట్లేదు, అందుకే బుక్ చదువుతున్నాను. సరే డాడీ. ఆకాష్, భూమి తన డెసిషన్ చేంజ్ చేసుకుందా? ఏ విషయంలో డాడ్? తను రిజైన్ చేసి ఇప్పటికే నైన్ వీక్స్ అవుతుంది కదా. నైన్ వీక్స్ అన్న వెంటనే హాస్పిటల్లో డాక్టర్ చెప్పింది గుర్తుకొచ్చింది ఆకాష్కి. తను మన కంపెనీలో వర్క్ చేయడం నిజంగా మన అదృష్టం. అలాంటి అమ్మాయి ఇంకా కొన్ని రోజుల్లో వెళ్ళిపోతుందంటేనే చాలా బాధగా ఉంది అని మాట్లాడుతూ ఉంటారు ధనుంజయ్ గారు. కానీ ఆకాష్కి మాత్రం అవేవి వినిపించవు. భూమి విషయమే అతని మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఆకాష్ అని పిలుస్తారు ధనుంజయ్ గారు. ఏమి ఆలోచిస్తున్నావు? Just work related, Monday foreign వెళ్ళాలి, దాని గురించే ఆలోచిస్తున్నాను డాడ్. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, అంతా మంచే జరుగుతుంది. అలానే భూమి విషయం కూడా ఆలోచించు. తనని ఎలా అయినా ఒప్పించి మన ఆఫీస్లోనే ఉండేటట్టుగా చెయ్యి. మీరు దిగులు పడకండి డాడ్, తను ఎక్కడికి వెళ్ళదు. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్ చెయ్యి. Okay dad. ఇంతలో ధనుంజయ్ గారి ఫోన్ రింగ్ అవుతుంది. భూమి ఏంటి ఈ టైంలో కాల్ చేస్తుంది అనుకొని లిఫ్ట్ చేస్తాడు. భూమి అంటాడు, సారీ సార్, ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేసినందుకు. పర్లేదమ్మా, అంతా ఓకే కదా? ఎస్ సార్, మిమ్మల్ని చూడటానికి రాలేదు అందుకే కాల్ చేశాను. అయ్యో పర్లేదమ్మా, కస్తూరి చెప్పింది ఆ రోజు నువ్వు ఎంత హెల్ప్ చేసావో. రాలేకపోయావంటే ఏదో ఇంపార్టెంట్ పని ఉండే ఉంటుంది. Thank you sir అర్థం చేసుకున్నందుకు. ఇప్పుడు ఎలా ఉంది సార్, హెల్త్ బాగుందా? బాగుందమ్మా, ఇంకో టూ డేస్లో పరిగెస్తాను కూడా అని నవ్వుతూ చెప్తారాయన. నాకు అదే కావాలి సార్, నేను రేపు మార్నింగ్ వస్తాను, టేక్ కేర్ సార్ అని కాల్ కట్ చేస్తుంది. పిచ్చి పిల్ల. ఏమైంది డాడ్, ఏమంటోంది మీ భూమి? నన్ను చూడటానికి రాలేకపోయినందుకు ఫీల్ అయ్యి సారీ చెప్తోంది. భూమి లాంటి అమ్మాయిని నేను ఎక్కడ చూడలేదు. తను చాలా స్పెషల్ అమ్మాయి. ఎవరి లైఫ్లోకి వెళ్తుందో తెలియదు కానీ వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. నిజంగా బంగారు తల్లి. అయితే ఆ లక్కీ ఫ్యామిలీ మనదే అయితే. ఒక్క నిమిషం తనేం విన్నాడో అర్థం కాలేదు ధనుంజయ్కి. ఏం మాట్లాడుతున్నావు ఆకాష్? అవును డాడ్, మీరు విన్నది నిజమే. మీ బంగారు తల్లి నాకు బాగా నచ్చింది, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. నిజంగానా ఆకాష్? Yes dad. మరి భూమి ఒప్పుకుంటుందా? తను ఒప్పుకునే వరకు నేను వదలను కదా. ఆడపిల్లని ఇలాంటి విషయాల్లో బలవంతం పెట్టకూడదు, తన మనసు తెలుసుకొని మసులుకో అని అంటారాయన. తనకి నేనంటే ఇష్టమే డాడ్, కానీ బయటపడటం లేదు. తను మన ఇంటి కోడలు అంటే నేను నమ్మలేకపోతున్నాను. అవునండి నేను కూడా అని తలుపు చాటున ఉన్న కస్తూరి గారు అంటారు. మామ్ నువ్వెప్పుడొచ్చావు? నీకోసం కింద వెయిట్ చేసి రాకపోయేసరికి నేనే పైకి వచ్చాను. అప్పుడే మీ నాన్నగారికి నువ్వు భూమి విషయం చెప్తూ ఉంటే విన్నాను. నేను ఓపిక పట్టలేక అనేశాను.
అని పాఠం చెప్పినట్టుగా చెప్పేస్తుంది. మామ్, ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే, నువ్వు ఎక్కువగా ఆలోచించకు. ఏదైతే ఏమి, నీకు ఇన్నాళ్ళకు ఒక అమ్మాయి నచ్చింది, అంతకు మించి ఇంకేం కావాలి? ఏమండి, తొందరలోనే మనం వెళ్ళి వాళ్ళతో సంబంధం గురించి మాట్లాడదామండి, ఏమంటారు? కస్తూరి, ఆగు నువ్వు. మామ్, ఇప్పుడే కదా చెప్పాను ఎక్కువగా ఆలోచించకు అని. ఏది ఎప్పుడు చేయాలో నేను చెప్తాను, అప్పుడు చేద్దు. అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టు మామ్. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది కన్నా. కస్తూరి, ఇది బొమ్మల పెళ్ళి కాదు. ఇంకొకటి, అక్కడ భూమి అందరిలాంటి అమ్మాయి కాదు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని ఓకే చెప్పేయడానికి తనకి డబ్బున్న వాళ్ళంటేనే పడదు. పైగా మన వాడు ఫస్ట్ నుంచి ఆ అమ్మాయితో మంచిగా ఉండిందే లేనేదే లేదు. ఇప్పుడు మళ్ళీ సడన్గా పెళ్ళి అంటే ఎలా చెప్పు? ఆ మాటలకు కస్తూరి మొహం చిన్నబుచ్చుకుంది. మామ్ అని అంటూ కస్తూరి గారి భుజం మీద చేయి వేసి, నీ కోడలు భూమి అని ఫిక్స్ అవ్వు. మిగతా అవి కొంచెం లేట్ అయినా ప్రతిదీ నువ్వు అనుకున్నట్టే చేద్దువు కానీ కొంచెం టైం పడుతుంది. మీ నాన్నగారి మాటలు విన్నాక నాకు నిజమని అనిపిస్తుంది. అయినా నువ్వు పెళ్ళికి ఓకే అనడమే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇన్ని రోజులు వెయిట్ చేసి భూమి కోసం ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తాను. మీ ఇద్దరు ఒకరికొకరు తెలుసుకొని ఆనందంగా పెళ్లి చేసుకోవడమే నాకు కావాలి కన్నా. తప్పకుండా మామ్, నువ్వు భూమితో ఇదివరకులానే ఉండు, కొత్తగా బిహేవ్ చేయకు, మళ్ళీ తనకి డౌట్ వస్తుంది. సరే కన్నా, టైం అవుతోందిరా, డిన్నర్ చేద్దువు కానీ. Bye dad. Dinner finish అయ్యాక తన రూమ్లోకి వచ్చిన ఆకాష్ మైండ్ అంతా కూడా చాలా డిస్టర్బ్గా ఉంది. భూమి ప్రెగ్నెంట్ గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. అసలు ఎలాంటి స్టెప్ తీసుకోవాలో కూడా తెలియట్లేదు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. అట్ భూమి హోమ్. మార్నింగ్ యథావిధిగా లేచి రెడీ అయ్యి టిఫిన్ తింటూ ఉంటే, భూమి, ఈరోజు ఆఫీస్ లేదు కదమ్మా, మరి ఎక్కడికి రెడీ అయ్యావు? నాన్న, ధనంజయ్ గారు డిశ్చార్జ్ అయినప్పటి నుంచి చూడటానికి వెళ్ళలేదు. ఈరోజు వీకెండ్ కదా, వెళ్దామని రెడీ అయ్యాను. అవునా తల్లి, సరే ఆగు, నేను వస్తాను. సరే నాన్న. ఆటో మాట్లాడుకుని దారిలో ఫ్రూట్స్ అన్నీ తీసుకుని ధనంజయ్ గారింటికి వెళ్తారు ఇద్దరు. ఆటో దిగి లోపలికి వచ్చిన వాళ్ళకి ఎదురుగా వెళ్తారు కస్తూరి గారు. పసుపు కలర్ చీరలో మహాలక్ష్మిలా ఉంది భూమి. లోపలికి రమ్మని తన రెండు చేతులతో మెటికలు విరిచి, నా దిష్టే తగిలేలా ఉందమ్మా, ఎలా ఉన్నారమ్మా అని కస్తూరి గారిని పలకరిస్తారు భాస్కర్రావు గారు. బాగున్నాను అన్నయ్య గారు. భూమి భాస్కర్రావు గారు ఇద్దరు కూడా ఆశ్చర్యంగా కస్తూరి గారి వంకే చూస్తారు. అయ్యో, ఇంకా అండి గిండి ఎందుకని అలా అన్నాను, మీకు ఇష్టం లేకపోతే అలా పిలవను అని బాధ నిండిన గొంతుతో అంటుంది. అయ్యో, ఇంత చిన్నదానికి మీరు బాధపడకండమ్మా, అలా పిలవడం నా అదృష్టంగా భావిస్తాను. లోపలికి రండి అన్నయ్య గారు అని అంటూ సోఫాలో కూర్చోబెట్టి ఇప్పుడే వస్తానని కిచెన్లోకి వెళ్తారు ఆవిడ.
ఇద్దరికి జ్యూస్, పండ్లు అన్నీ తానే స్వయంగా తెచ్చిస్తుంటే మళ్ళీ ఆశ్చర్యంగా చూస్తారు. మేడం మీకెందుకు ఇంత శ్రమ, అయినా ఇవన్నీ ఎందుకు చెప్పండి? ఇంటికి మొదటిసారి మా అన్నయ్య వచ్చారు, ఈ మాత్రం మర్యాద చేయకపోతే ఎలా? అన్నయ్య మీకు ఏమి కావాలో తీసుకోండి, మొహమాటం పడకండి అని అంటుంది. వద్దమ్మా, ఇంట్లో టిఫిన్ చేసే వచ్చాము, ఆకలిగా లేదు. మీరు అలా అంటే నేను ఒప్పుకోను, ఏదో ఒకటి తినాల్సిందే అని బలవంతంగా జ్యూస్ ఇచ్చి తాగిపిస్తారు కస్తూరి గారు. ఈలోపు పైనుంచి ధనుంజయ్ గారు వస్తారు. వారిని చూసి ఇద్దరూ కూడా లేస్తారు. పర్లేదు కూర్చోండి, మన ఇంట్లో మనకి మర్యాదలేంటి, ఇది మీ ఇల్లే కదా, కూర్చోండి అని అంటారు ఆయన. ధనుంజయ్ గారి చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి కాళ్ళ దగ్గర కూర్చొని ఎలా ఉంది సార్ మీకు ఇప్పుడు అని చాలా ఆప్యాయంగా అడుగుతుంది భూమి. తన తల మీద చెయ్యి వేసి, నీ పూజలు మా ఆవిడ పూజలు ఫలించాయి తల్లి, అందుకే నేను ఇంత త్వరగా కోలుకున్నాను. మీలాంటి వాళ్ళు వంద కాలాలు బ్రతకాలి సార్, అప్పుడే కొన్ని వేల మంది మూడు పూటలు ఏ లోటు లేకుండా హాయిగా తిని పడుకుంటారని అంటారు భాస్కర్ రావు గారు. మీలాంటి వాళ్ళు చల్లని దీవెనలు ఉంటే చాలు, నేను వంద సంవత్సరాలు ఏంటి వెయ్యి సంవత్సరాలైనా సరే ఉంటాను అని నవ్వుతూ అంటారు ధనుంజయ్ గారు. ఇంతలో పైనుంచి మామ్ గ్రీన్ టీ అని అంటాడు ఆకాష్. టూ మినిట్స్ కన్నా త్వర త్వరగా టీ ప్రిపేర్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటే ఒక స్టెప్ ఎక్కేలోపు అబ్బా ఈ కాళ్ళు మళ్ళీ పట్టేసింది అని అంటూ అక్కడే కూర్చుండిపోతారు కస్తూరి గారు. మేడం ఏమైంది మీకు అని భూమి తనని పైకి లేపి సోఫాలో ఇంకో సైడ్ కూర్చోబెడుతుంది. ఈ మోకాల నొప్పులు ఎక్కువైపోయాయి, రోజంతా ఈ మెట్లు ఎక్కి దిగలేకపోతున్నాను. నేను చెప్తే ఏమైనా వింటావా నువ్వు? పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు అంటే అన్నీ నేనే చెయ్యాలి అని నెత్తి మీదకి వేసుకొని కాలు నొప్పులు కీళ్ళు నొప్పులు అని బాధపడుతూ ఉంటావు. అన్ని పనులు పని వాళ్ళకి చెప్పలేం కదండి, ఇవి ఈ మాటలే వద్దు అనేది అని కొడతాడు చిన్నగా ధనుంజయ్ గారు. ప్లీజ్ కోపడద్దు సార్, మేడం తన చేత్తో అన్నీ మీకు సార్కి చెయ్యాలి అని ఆశ. నిజమే తల్లి, కానీ తన హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా అమ్మ. మామ్ అని మళ్ళీ ఆకాష్ వాయిస్ పైకి లేవడానికి ట్రై చేస్తుంటే, చెల్లమ్మ మీరు ఉండండి, భూమి నువ్వు వెళ్ళి అబ్బాయికి టీ ఇచ్చిరా. సరేనన్న, thank you అన్నయ్య, నాకు కావాల్సింది కూడా అదే కదా, అందుకే కదా ఈ నాటకం అని మనసులో సంబరపడిపోతుంది కస్తూరి గారు. ఇంకేంటి విశేషాలు అన్నయ్య, నిర్మలమ్మ గారు, భాను గారు, పిల్లలు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారమ్మా. విషయం తెలిసిన హాస్పిటల్కి వస్తావని అంటే ఆకాష్ బాబు వద్దని అన్నారు. పర్లేదు, ఎంతమంది వచ్చినా అక్కడ ఏమీ చేయలేంగా అని వాళ్ళకే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక చేత్తో చీర కుచ్చిళ్ళు పట్టుకొని ఇంకో చేత్తో టీ పట్టుకొని పైకి వెళ్తూ ఉంటుంది భూమి. ఆమె గుండె వేగం మాత్రం అమాంతంగా పెరిగిపోతుంది. ఏంటి అసలు ఎందుకు ఇలా ఉంది? ఇదేమీ ఫస్ట్ టైం కాదు కదా ఆకాష్ సార్ని కలవడం, మరి ఎందుకు నా గుండె ఇలా వేగంగా కొట్టుకుంటోంది అని రూమ్లోకి వెళ్లకుండా బయటే ఉంటుంది. ఎంతసేపటికి టీ రాకపోయేసరికి ఆకాష్ డోర్ ఓపెన్ చేస్తాడు. భూమి కూడా సరిగ్గా అదే సమయానికి డోర్ ఒకేసారి నెడుతుంది. బ్యాలెన్స్ తప్పి పడిపోతూ ఉంటే ఆకాష్ అలర్ట్ అయ్యి తన రైట్ హ్యాండ్తో భూమి నడుముని పట్టుకొని ఇంకో చేత్తో టీ పడిపోకుండా గట్టిగా తనని పట్టుకుంటాడు. తను పడిపోయిందేమో అని కళ్ళు మూసుకొని బిగుసుకున్న భూమి పడలేదని నిర్ధారణకు వచ్చాక చిన్నగా కళ్ళు తెరుస్తుంది. చాలా అంటే చాలా దగ్గరగా ఒకరికొకరు ఉంటారు. అతని విశాలమైన నుదురు, ఒత్తైన జుట్టు, చురకత్తుల్లాంటి పదునైన చూపులు, కోర మీసాలు, రఫ్ బియర్డ్, స్మోక్ చేసినా కానీ అతని పెదాలు ఏమాత్రం కలర్ చేంజ్ లేకుండా రెడ్ పెయింట్ పూసుకున్నట్టుగా ఉన్నాయి. అన్నిటికంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అతని టోటల్ ఫేస్. అలా ఆకాష్ని చూస్తూ ఉండిపోయింది మన పాప. ఏం క్యాట్వాక్ చేస్తున్నావా అని అంటూ తన నడుము ప్రెస్ చేసి అంటాడు ఆకాష్. దెబ్బకి ఉలిక్కి పడుతుంది భూమి. కథ కొనసాగుతుంది. మరి ఈ కథపై మీ అభిప్రాయం ఏంటి? ఆకాష్ భూమి ప్రెగ్నెంట్ ఎలా అయిందో తెలుసుకుంటాడా? తన వల్లే భూమి ప్రెగ్నెంట్ అని తెలిస్తే రియాక్షన్ ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.